కమలాపురం బ్రిడ్జికి మోక్షం ఎప్పుడు? కడప, అనంతపురం జిల్లాలను కలుపుతూ జాతీయ రహదారి కమలాపురంలో నిర్మించినటువంటి బ్రిడ్జికి సంబంధించి గత 2021 సంవత్సరం నవంబర్ నెలలో కూలిపోవడం జరిగింది. అప్పటి వరదల్లో ఈ బ్రిడ్జి కొట్టుకుపోయి 3 సంవత్సరాల కాలం గడుస్తోంది. ఈ బ్రిడ్జికి సంబంధించి 60 మీటర్లు దెబ్బతినడమే కాకుండా 20 మీటర్లు వరదల్లో కొట్టుకుపోవడంతో ప్రజలు నానా ఇబ్బందులు పడ్డారు. ఈ జాతీయ రహదారి వాహనాలు మరియు ప్రజల సౌకర్యం కోసం తాత్కాలికంగా మరొక రహదారిని నిర్మించడం జరిగింది. ఈ రహదారిలోనే ప్రస్తుతం వాహనాలు, ప్రజలు వెళుతున్నారు. ఈ బ్రిడ్జి పక్కనే 2024 సంవత్సరంలో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి మరొక బ్రిడ్జి నిర్మాణం చేపట్టడం జరిగింది. ఎన్నికల ముందు అంటే 2024 సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని శంకుస్థాపన చేసింది. మొత్తం బ్రిడ్జి అంతా కంప్లీట్ అయింది, కానీ ఇంకా కొంత భాగం పూర్తి కానందువలన వాహనాలు వెళ్ళడానికి అనుకూలంగా లేదు. గత ప్రభుత్వం అటవీ శాఖ అనుమతి తీసుకున్నందువలన నిర్మాణం మధ్యలో ఆగిపోయిందని తెలుస్తోంది. ముఖ్యంగా అప్పటి ప్రభుత్వం అటవీ శాఖ అనుమతి పొంది ఉండింటే ఇప్పుడు ఈ బ్రిడ్జి నిర్మాణం ఆగిపోయేదానికి అవకాశమే ఉండేది కాదని టీడీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఈ బ్రిడ్జి అటవీ శాఖ అనుమతి ఎప్పుడు లభిస్తుందో, ఎప్పుడు పూర్తవుతుందో ఎవరికి అంతుపట్టడం లేదు. బ్రిడ్జి నిర్మాణం పూర్తయ్యి నెలలు కావస్తున్నా రాకపోకలు మాత్రం జరగడం లేదు. జిల్లా అటవీ శాఖ అధికారి కేంద్ర ప్రభుత్వ అనుమతి కోసం ఒక లేఖ పంపినట్టు తెలుస్తోంది. ఈ మధ్య జిల్లా అటవీ శాఖ అధికారి ఒక నెల సెలవుపై వెళ్లిన కారణంగా పనులు అనుమతి సంబంధించి ఇంకా ఆలస్యం అయ్యేదానికి అవకాశం ఉంది. కమలాపురం ఎమ్మెల్యే చైతన్యరెడ్డి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో మాట్లాడుతూ వరదలు వస్తే కడప నుండి ప్రొద్దుటూరు మీదుగా చుట్టూ తిరిగి కమలాపురం చేరుకోవాల్సి ఉంటుందని, ఇది చాలా ఇబ్బందికరంగా అవుతుందని, కాబట్టి త్వరితగతిన ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయాలని ఆయన తెలియజేశారు. ఈ సమావేశంలోనే అటవీ శాఖ మరియు జిల్లా కలెక్టర్ గారికి ఈ బ్రిడ్జికి సంబంధించినటువంటి పనులను త్వరగా పూర్తి చేసి ప్రజలకు వినియోగంలోకి త్వరగా తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన తెలియజేయడం జరిగింది. ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టినటువంటి కాంట్రాక్టర్ ఎంతవరకు అనుమతి ఉందో అంతవరకు బ్రిడ్జి నిర్మాణం చేపట్టి అటవీ శాఖ అనుమతి లేని ప్రాంతంలో బ్రిడ్జి నిర్మాణం పనుల్ని ఆపేసినట్టు తెలుస్తోంది. అటవీ శాఖ అనుమతి కోసం కాంట్రాక్టర్ ఎదురు చూస్తున్నట్లు తెలుస్తోంది. ఈ మధ్య కాలంలో జిల్లాలో వర్షాలు బాగా కురుస్తున్నాయి కాబట్టి పాపాగ్నికి మళ్లీ వరద వస్తే కమలాపురం కడప బ్రిడ్జి మీదుగా రాకపోకలు ఆగిపోయే అవకాశం ఉంది. ఈ విషయమై అటవీ శాఖ అధికారులు, జిల్లా కలెక్టర్ చొరవ చూపి అటవీ శాఖ అనుమతి తెప్పించుకొని పనులు పూర్తి చేసి ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాల్సిన బాధ్యత జిల్లా అధికారులపై ఉంది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.